హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఇక్కడైతే ఈ రోజంతా మొత్తం ఇంచుమించు క్లీనింగే సరిపోయింది. మనం ఇల్లు క్లీన్ చేసేటప్పుడు చాలా రకాలుగా క్లీన్ చేస్తాము. నిన్నైతే నేను ఫిష్ ఫ్రై చేశాను. ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా! నార్మల్‌గా నైటే అంతా క్లీన్ చేసేసుకుని పడుకుంటాను. కాకపోతే రాత్రి కొంచెం పిల్లలకి హోంవర్క్స్ అది లేట్ అయిపోయి నేను ఇంకా అయితే క్లీన్ చేయలేదు. మార్నింగ్ బయో ఎంజైమ్ వేసి క్లీన్ చేస్తున్నాను. ఆల్రెడీ నా ఫాలోవర్స్‌కి, సబ్స్క్రైబర్స్‌కి అందరికీ తెలుసు. నేను బయో ఎంజైమ్ ఆల్రెడీ ముందు ఒకసారి చేశాను. అదే వాడుతున్నాను. మళ్ళీ కొత్తగా కూడా చేశానమాట. అది ఇది కలిపి దగ్గరగా నా దగ్గర 2 లీటర్లు అయితే ఉంది. మళ్ళీ ఇంకొంచెం అయితే చేయాలి. ఇలా చేసి పెట్టుకున్నప్పుడు మనకేంటంటే క్లీనింగ్ చాలా బావుంటుందన్నమాట. కెమికల్స్ యూజ్ చేసినప్పుడు మన స్కిన్‌లోకి, వేళ్ళలోకి వెళ్ళిపోతది గోర్ల నుంచి. అస్తమాను గ్లౌజెస్ వేసుకోము. అంటే ఎప్పుడో డీప్ క్లీన్ చేసినప్పుడు మేబీ వేసుకుంటామో గానీ అస్తమానం అసలు వేసుకోం కదా! క్లీన్ చేసేటప్పుడు మనం వాడే కెమికల్స్ చాలా ఎక్స్‌పెన్సివ్, చాలా మంచి బ్రాండ్, హై అండ్ మంచిగా ఉన్నాయి ఇవి. వీటి వల్ల ఏమి ఇబ్బంది లేదు అన్నా గానీ ఎలాంటిదైనా అది కెమికలే. కాబట్టి మనం బయో ఎంజైమ్స్ యూస్ చేసుకోవడం వల్ల స్కిన్ క్యాన్సర్స్ రావడానికి చాలా వరకు మెయిన్ ఆడవాళ్ళకి వచ్చే సగానికి సగం ప్రాబ్లమ్స్‌కి ఈ క్లీనింగ్ లిక్విడ్స్ వల్ల రావడమే ఎక్కువట. కాబట్టి క్లీనింగ్‌కి యూజ్ చేసేవి కొంతలో కొంతైనా తగ్గించుకుంటే బెటర్. బయో ఎంజైమ్ ఆల్రెడీ నేనే కాదు, నా వీడియోలో ఛానల్లో ఉంది. లేదా అంటే యూట్యూబ్‌లో సెర్చ్ చేస్తే ఎలా తయారు చేయాలని చాలా వీడియోస్ ఉన్నాయి. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బయో ఎంజైమ్ తయారు చేసుకొని వాడండి. మాప్ పెట్టినప్పుడు కూడా నేను బయో ఎంజైమ్ యూస్ చేశాను. అది చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఇంకా గ్యాస్ కట్టు ఇదంతా తుడిచేసి క్లీన్ చేసిన తర్వాత బయట అది కడిగేసాక breakfastకి బెల్లము, కొబ్బరి రెండు ఈక్వల్‌గా తీసుకొని మిక్సీ పట్టాను. ఇది మనం ఏదైనా బాక్స్‌లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్‌గా మనం అట్లు వేసుకోవడానికి చాలా బావుంటది. ఇది గోధుమ పిండి, బెల్లము, కొబ్బరి అట్టుమాట. కావాలంటే మనం యాలకులు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తది. నేను మిక్సీ జార్‌లోనే కొంచెం వాటర్ వేసి కలుపుతున్నాను. ఇది కలుపుకోవడానికి కొంచెం ఎక్కువే టైం పడుతుంది. నేను ఎక్కువ క్వాంటిటీనే కలిపాను. ఎందుకంటే కొబ్బరి బెల్లం ఫ్రిడ్జ్‌లో ఎందుకు ఇంకా పెట్టడం, బ్యాటరీ కలిపేసి పెట్టేద్దామని. ఇదేంటంటే ఈ టిఫిన్ చేసిన రోజు నాకు టిఫిన్‌గా అవుతుంది. స్కూల్‌కి స్నాక్స్ లాగా పెట్టేస్తాను. మళ్ళీ సాయంత్రం వచ్చినప్పుడు నిహాల్ ఖచ్చితంగా అడుగుతాడు. వాడికి చాలా ఇష్టం. కొబ్బరి పెడితే పిల్లలకి మెమరీ పవర్ పెరుగుతుంది. కొబ్బరి పెడితే కాఫ్ వస్తుంది అంటారు కదా కొంతమంది. అస్తమాను పచ్చిగా కాకుండా ఇలా ఏమైనా రెసిపీస్‌లో వేసి ఇంక్లూడ్ చేసి ఇస్తే చాలా మంచిది. టేస్ట్ బావుంటది. మనం నెయ్యి వేసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్. నెయ్యితో ట్రై చేయండి. నాకు ఈ అట్టు అంటే ఏంటో తెలీదు. చాలా ఇష్టం. చిన్నప్పుడు అమ్మ ఎప్పుడు నేను ఏడ్చినా ఈ అట్టేసి పెట్టేదంట. అందుకో ఏంటో తెలీదు. మనం చిన్నప్పుడు ఏదైతే ఎక్కువగా తింటామో అది మనకి ఒక ఫేవరెట్ ఫుడ్ లాగా ఉండిపోద్ది. నాలాగే నిహాల్‌కి కూడా ఇదంటే చాలా ఇష్టం. కానీ కుషాల్ అసలు అంత తినడు.
అంటే దోస, చట్నీ చేస్తే తింటాడు గానీ అది తినడు. ఇక్కడైతే ఇంకా రూమ్ నేను కడుగుతున్నాను ఈరోజు. నార్మల్‌గా మాప్ పెడుతున్నప్పుడు మాప్ పెడతాను గానీ నాకు అదొకలాంటి ఫీలింగ్. కడిగితేనే కంప్లీట్‌గా ఇల్లంతా నీట్‌గా అయింది అన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు తలస్నానం చేసినప్పుడు షాంపూతో చేసినప్పుడు ఒకలా అనిపిస్తది. కుంకుడుకాయతో తలస్నానం చేసినప్పుడు చాలా రిలీఫ్‌గా ఏంటో తెలియని ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది. సేమ్ నాకు ఇల్లు కూడా మాప్ పెట్టినప్పుడు నార్మల్‌గా అనిపిస్తుంది. డైలీ పెట్టుకున్న కడిగినప్పుడు ఇంకా బాగా అనిపిస్తుందన్నమాట. ఇక్కడైతే ఇంకా ఎలాంటి లిక్విడ్స్, షాంపూస్, సర్ఫ్‌లు ఏమీ వేయలేదు. ఓన్లీ బయో ఎంజైమే నేను ఒక మగ్గులోకి సగం వరకు తీసుకొని బకెట్ వాటర్‌లో వేసేసి ఇక్కడైతే కడుగుతున్నాను. ఇలా కడగడం వల్ల చంటి పిల్లలుంటే ఒకవేళ పాకి పిల్లలు ఒక్కొక్కసారి నోరు పెట్టేస్తారు కదా! అలా పెట్టినా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. మనం ఎంతలాంటి కెమికల్ లిక్విడ్స్ యూస్ చేసినా లైజాల్ ఇంకా చాలా చాలా ఉన్నాయి కదా! అవి పిల్లల హెల్త్‌కి అసలు ఏం మంచిది కాదు. కౌంటర్ టాప్ మీద కూడా మనం లిక్విడ్స్ అది వేసేసి కడిగేస్తాం కరెక్టే. కానీ తర్వాత వచ్చేసరికి ఏంటంటే అది కొంచెమైనా ఉండిపోతుంది. అప్పుడు ఫుడ్ ఏదైనా పడినా మనం తినడం అలా ఇబ్బంది అవుతుంది కదా! అందుకని నేను బయో ఎంజైమ్స్ యూస్ చేస్తున్నాను. చాలా వరకు 90% బయో ఎంజైమ్ యూస్ చేస్తాను. ఎప్పుడైనా ఆ 10% లిక్విడ్స్ మాట. ఇక్కడైతే కుండలో అన్నం వండుతున్నాను కదండీ ఒక 4 రోజులుగా. ఈ కుండలోంచి ఈ రోజైతే కొంచెం ఏంటంటే కాఫీ మనకి మెల్ట్ అయితే ఎలా ఉంటుంది, ఆవిరి తగిలి అలా వస్తుందన్నమాట. ఏంటో అర్థం కాలేదు. చేత్తో తీసి చూశాను కానీ లైట్ జిడ్డుగా ఉంది చాలా. అంటే సోపేసి కడిగితే కానీ పోలేదు. స్మెల్ చూసాను కాఫీ పౌడర్ గానీ అంటుకుందేమో అని, అది కూడా కాదు. మరి ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే నేను బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. మొత్తం పోపులో అన్నీ కలిపి వేసాను. దీంట్లో బీట్రూట్లో నేను పల్లీలు కూడా వేస్తాను, పిల్లలకి చాలా ఇష్టమని. వేసేసి మామూలుగా ఫ్రై చేసుకోవడమే. అందరికీ తెలిసిందే కదా! డైరెక్ట్ పిల్లలు ఇలా తినకపోతే కనుక ఈ తురుము కొంచెం పెద్దగా ఉంది కదా, ఇంకాస్త సన్నగా ఇంకా మెత్తగా ఉంటుంది ఆ తురుము. అంటే పేస్ట్లా అయిపోయినట్టు ఉంటుందని ఇంకా అలా చేయట్లేదు. కానీ చిన్నపిల్లలు తినలేని వాళ్ళైతే అలా చేసి మన అన్నంలో కలిపేస్తే అది అసలు ఆ తురుము కూడా తెలియదు. నేను కొబ్బరి కూడా వేసి చేస్తుంటాను బీట్రూట్లో, బాగుంటుంది. ఈరోజు ఇంకా కొబ్బరి పొద్దున్నే వేసేసాను కదా టిఫిన్కి, ఇంకా కొబ్బరి లేదు. ఇంకా అందుకు ఉట్టి బీట్రూట్ ఫ్రై చేసి పెసరపప్పు టమాటా అయితే చేస్తున్నాను అనమాట. స్నాక్స్కి అయితే కార్న్ తీసుకున్నాను. కార్న్ తీసుకొచ్చారు మా వారు, అదే బాయిల్ చేస్తున్నాను. కార్న్ ఏంటంటే అది ప్యాకెట్లో ఒక 7 ఎన్నో ఉన్నాయి పెట్టేసి 50 రూపీస్ అంటే ఈ వాడు ఏం చేశాడంటే ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా ఇలా ఒలిచేది, ఆ ముందు పార్ట్ కవర్ లోపలికి పెట్టి వెనకాల కాడ బయటికి పెట్టాడు. చూడడానికి చాలా బాగున్నాయి. ఆ ఫ్రంట్ పార్ట్ అంతా పాడైంది అన్నమాట. అంటే వర్షం అది పడింది కదా దానివల్ల ఏంటో. కాకపోతే స్వీట్ కార్న్లో పురుగులు ఉంటాయి, చూసుకోవాలి. అప్పుడు అవన్నీ ఒలిచి నేను క్లీన్ చేసి అప్పుడైతే నేను బాయిల్ చేశాను. మా వారైతే బాలేనప్పుడు ఎందుకు పడేయొచ్చు కదా! అసలు అంటే ఫ్రంటే పోయింది గానీ వెనకాల ఏం కాదు. ఎక్కువ ఇచ్చేస్తున్నారు. తక్కువ కాస్ట్ కదా అని మనం వెంటనే కొనేస్తాం. అలా కాకుండా అసలు ఎంత క్వాంటిటీ ఇస్తున్నారు, ఇంత కాస్ట్ అని ఒకసారి చెక్ చేసుకోవాలి. మెయిన్ ఇలా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏవైనా సరే కవర్స్‌లో పెట్టి ప్యాక్ చేసి అమ్మేస్తున్నారు తక్కువ తక్కువకి. లెమన్స్, బత్తాయిలు ఇలాంటివి. అలా ప్యాక్ చేసినవి అస్సలు తీసుకోకండి. ఎందుకంటే దాంట్లో కొంచెం ఒక 2, 3 బావుంటున్నాయి. సగం బావుంటున్నాయి, సగం బావుంటలేదన్నమాట. నిమ్మకాయలైనా అంతే. మనం ఏరుకొని తీసుకున్నవి పర్ఫెక్ట్‌గా ఉంటాయి కాబట్టి ఒక రూపాయి ఎక్కువైనా గానీ అవే నేనైతే అవే తీసుకుంటాను. ఇక్కడైతే స్వీట్ కార్న్ బాయిల్ చేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే నేను ఇంకా కట్ చేసేస్తున్నాను. పిల్లలు ఇలా పెడితే మళ్ళీ స్కూల్లో తినడం ఇబ్బంది అవుతుంది కదా! అందుకని మొత్తం కార్న్ అంతా కట్ చేసి బాగా వేడిగా ఉంది. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా బాగా వస్తది. ఇంట్లో ఉంటే మనం కొంచెం పెప్పరు, సాల్ట్, చట్ మసాలా వేసి ఇస్తే పిల్లలు ఇంకా చాలా ఇష్టంగా తింటారు. ఉంటే బటర్ బటర్ తినేవాళ్ళు బటర్ కూడా వేయొచ్చు. ఆ వేడికి కొంచెం మెల్ట్ అయ్యి బయట తెచ్చుకుంటాం కదా! ఆ కార్న్‌లా ఉంటది. ఇంకా అయితే నార్మల్‌గా బాక్స్‌లో పెట్టేసి బాక్సెస్ అయితే ఇస్తున్నాను. ఇప్పటికైతే లంచ్ అయితే ప్యాక్ చేసేసాను. breakfast చేశాను. అంతా అయిపోయింది. ఈరోజు అయితే ఇల్లు మొత్తం బయోఎంజైమ్ వేసి కడిగేసాను అనమాట. చాలా హాయిగా అనిపించింది ప్రాణం అయితే. బయోఎంజైమ్ ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ వీడియోస్‌లో చేశాను. మెయిన్ నేనైతే ఆరెంజ్‌తో నిమ్మకాయలతో చేశాను. మనం నారింజకాయలతో కూడా చేసుకోవచ్చు. పైనాపిల్‌తో కూడా చేస్తారంట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. నెక్స్ట్ బ్యూటీ ప్రొడక్ట్స్ లాగా అంటే హెన్నా పెట్టుకోవడానికి గానీ, రోజ్ వాటర్స్ వాటిల్లో, సోప్స్‌లో వాటిలో, లోషన్స్‌లో మిక్స్ చేసుకోవడానికి, ఇంకా రకరకాల బ్యూటీ ప్రొడక్ట్స్ వాడడానికి రోజ్ బయోఎంజైమ్ అలా చేస్తారంట. నేను ట్రై చేయలేదు. ఒకసారి ట్రై చేయాలి. ఇక్కడైతే కిచెన్ ఫస్ట్ చూసారు కదా ఎలా ఉందో, అంతా సర్ది మొత్తం వెజిటేబుల్స్ అన్నీ తెచ్చారు. ఇవన్నీ కొంచెం సెపరేట్ సెపరేట్ చేశాను. కరివేపాకు అయితే మొత్తం దూసేసి పెడుతుంటే అస్సలు బాగుంటలేదు, నల్లగా అయిపోతున్నాయి. అందుకని రెబ్బల్లాగే ఉంచేసాను. చిక్కుడుకాయలు, మునక్కాళ్ళు, టమాటో లోపల పెట్టేశాను. బంగాళాదుంప, పచ్చిమిర్చి ఇవన్నీ మళ్ళీ ఫ్రిడ్జ్‌లో పెట్టాలి క్లీన్ చేసి. ఇక్కడైతే యాపిల్స్ తీసుకొచ్చారు. యాపిల్స్ ఇంకా సరే ఇంకా స్కూల్‌కి పెట్టలేదు. యాపిల్స్ పెట్టేటప్పుడు నల్లగా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో రేపు వీడియోలో చూపిస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో ఎండ్ చేసేస్తున్నాను.